We are the ones.
You are required to carry out the construction
ముందు డిపిఆర్ తయారు చేసి టెండర్ పిలిచి
డిపిఆర్ ఒకసారి ఆల్రెడీ చేశారు సార్, మళ్ళీ దాన్ని రివ్యూ చేయాలి ఒకసారి.
అవును.
టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒకసారి డిపిఆర్ చేశారు.
చేశారు, టెండర్ కూడా ఇచ్చారు.
Yes yes yes
Given to one party, party left it, everything is over.
Yeah yeah okay sir, <laughs> now let us start afresh, but so మేము we have already told them, sir, like.
No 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 going back.
ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన రాజ్యసభ ఎంపీ గారికి, అదేవిధంగా లోక్సభ ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఈరోజు ఇన్స్పెక్షన్కి వచ్చిన Airport Authority of India teams అందరికీ కూడా ఫస్ట్ నమస్కారం. అదేవిధంగా రైతులు కూడా చాలామంది వచ్చి ఉన్నారు. మనకు ఈ యొక్క ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నాలు స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నాయి కాబట్టి ఈ టీం ఈరోజు రావడం జరిగినాయి. సో వీళ్ళకి కూడా అన్ని సపోర్ట్ మన సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఇస్తున్నాము. దీనికి సంబంధించిన మ్యాప్లు కానీ, ఇంకా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాన్ని కూడా వాళ్ళతో డిస్కస్ చేయడం జరుగుతున్నాయి. అదేవిధంగా మనము రైతులకి ఇంకా మొత్తం పద్నాలుగు వందల ఎకరాలు ఇక్కడ ఎయిర్పోర్ట్ కోసం ల్యాండ్ అవైలబుల్గా అవసరం ఉన్నట్లయితే దాంట్లో సుమారుగా ఒక ఏడు వందల ఎకరాల దాకా మనం ల్యాండ్ అక్విజిషన్ చేసుకొని మన చేతిలోనే ఉన్నాయి, మన పొజిషన్లోనే ఉన్నాయి. దాంతో ఆ ఒక ల్యాండ్ బ్యాంకుతో మనం వెంటనే ఏ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్ళచ్చు అని అది కూడా ఒకసారి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా, అదేవిధంగా Airport Development Corporation of Andhra Pradesh వాళ్ళిద్దరితో మాట్లాడుకొని ఖచ్చితంగా ప్రయత్నాలు ముందుకు తీసుకెళ్తాము. అదేవిధంగా ఆనరబుల్ ఎంపీ గారు కూడా చాలా వరకు ఎఫర్ట్ పెట్టి ఉన్నారు ఈ టీం రావడానికి. సో వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. అదేవిధంగా మనకు వచ్చిన ఈ టీంతో కూర్చొని డిస్కస్ చేసుకొని దీనికి కొన్ని టెక్నికల్గా ఉన్న ఇష్యూస్ చెప్పి ఉన్నారు. సేయింగ్ that studies కొంతవరకు జరగాల్సిన ఉన్నాయి. అవన్నీ కూడా స్టేట్ లెవెల్లో కూడా మాట్లాడుకొని will ensure that that studies are taken up so that this whole idea of airport is fructified in next ఒక టూ త్రీ ఇయర్స్లోనే మనం ఖచ్చితంగా ఈ ఎయిర్పోర్ట్ పూర్తిగా జిల్లాలో వచ్చినట్టు ఖచ్చితంగా ప్రయత్నం చేసుకుంటాము. ఇక్కడ రైతులతో కూడా నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఎవరిని ఇబ్బంది పెట్టుకొని తీసుకోవడం అనే ఆ ఒక్క విధంగా మనం ఎప్పుడు కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేయము. ఖచ్చితంగా ఇంతకు ముందు కూడా ఏడు వందల ఎకరాలు కొంత మన చేతిలో ఉన్నాయి. ఇంక ఏడు వందల ఎకరాల్లో కొంతమంది రైతులు ఉన్నారు. సో వాళ్ళకి ఇవ్వాల్సిన కొంత కాంపెన్సేషన్ అమౌంట్ అయితే ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనము ఇంతకు ముందు ఒకసారి గవర్నమెంట్ దృష్టిలో తీసుకెళ్ళాము. సో దాని నుంచి కూడా ఆదేశాలు బట్టి మనం ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ లోకల్ ఎమ్మెల్యే గారి సపోర్ట్తో will ensure that ఖచ్చితంగా కాంపెన్సేషన్ వాళ్ళకి ఎంతవరకు అయితే మనం కాంపెన్సేషన్ ఇవ్వగలుగుతామో ఖచ్చితంగా అది ఇచ్చిన తర్వాత మనం ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ చేసుకుంటాం చెప్పుకొని సెలవు తీసుకున్నాను. Thank you.